అర్థం చేసుకోవాలి, మీకు సహాయం చేయాలని పెట్టాను.
పెట్టారు.
దీనివల్ల నీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం చాలా మంది నోట్లో ఇలా పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు బాగా చూస్తున్నారు మనల్ని అన్న అభిప్రాయం ప్రతి వాళ్ళు మనసులో హృదయంలో కలిగిందండి అయ్యారు. ఇప్పుడు ఆ వైఎస్ఆర్కి వేసినా కానీ ఏమీ లేదు మనకని ఇప్పుడు జ్ఞానోదయం తెలుసుకున్నారండి వాళ్ళు ప్రజలండి.
అవును. ఇంకొక
ఎక్కడికో నూటికో కోటికో ఎవరో 10 మంది అలాగ ఉన్నా కానీ మొత్తం 90 మంది కూడా మనకే, మన పార్టీకే ఇప్పుడు పగ్గం కట్టారండి. ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కూడా చంద్రబాబు గారు వస్తేనే కానీ పనులు జరగవు మనకి. అక్కడ ప్రాజెక్టు ఉండదు, ఇక్కడ అమరావతిలోని ఏమి ఉండదు, ఈ 5 సంవత్సరాలు చూసామని ఒక అభిప్రాయానికి వచ్చారండి.
ఇప్పుడు ఇంకొక పని కూడా చేస్తున్నాను నేను.
అయ్యా.
నేను ఇచ్చే సహాయం ఇవ్వడం, కేంద్రం ఇచ్చే సహాయం కూడా తీసుకోవడం, రెండూ కాకుండా ప్రైవేట్ వ్యక్తులు సమాజం వల్ల పైకి వచ్చారు కొంతమంది.
ఆయ్. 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 ఆయ్.
వాళ్ళు మీలాంటి కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళు కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టి మీకు సానుకూలంగా సూచనలు అవన్నీ చేస్తూ మీరు పైకి రావడం. ఉదాహరణ నువ్వు ఉన్నావు అనుకో,
ఆయ్.
నువ్వు చెప్పులు కుడతావు, బాస్కెట్స్ అన్నీ అమ్ముతావు, నీకు కాస్త కోస్త దినాన్ని 4-5 గంటలు పని చేస్తావు, ఆరోగ్యం బాగాలేకపోయినా.
ఆయ్. ఆయ్. ఆయ్.
అటువంటప్పుడు వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఆర్థిక సహాయం చేసి నీకు ఆలోచనలు ఇస్తే నీకేమైనా జీవితంలో ఇంకొంచెం మెరుగవుతుందా నేను ఇచ్చేది కాకుండా?
అవుతుందండి అయ్యారు, అవుతుందండి.
ఎట్లా ఉపయోగించుకుంటా అలాంటి వాళ్ళు వస్తే మీ దగ్గరికి?
ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చారనుకోండి సార్, చూస్తున్న అధిక పరిస్థితులు చూసి ఏదో ఒక 150 అలా చేతిలో పెట్టి వెళ్తూ ఉంటారండి.
అట్లా కాకుండా నేననేది ఏంటంటే ఒక వ్యక్తి వచ్చి నీకు సహాయం చేయడానికి, మొత్తం మీ కుటుంబానికే సహాయం చేయడానికి ఆ విధంగా నేను ఆలోచిస్తున్నా.
ఆయ్.
ఒక ఆలోచన. ఇప్పుడు ఆర్థికంగా పైన ఉన్నారనుకో ఒక 10 మంది, కింద ఉన్నారనుకోండి ఇలాంటి వాళ్ళు ఒక 20 మందిని దత్తత తీసుకోవాలి.
ఆయ్. ఆయ్. ఆయ్.
ఒకరు ఒకరు కానీ ఒకరు ఎక్కువ కానీ, ఒక పెద్ద పారిశ్రామికవేత్త ఉంటాడు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, అలాంటి వాళ్ళు ఒక 100 కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళు పైకి తీసుకురావాలి.
ఆయ్. తీసుకొస్తే చాలా బాగుంటుందండి అయ్యారు, చాలా బాగుంటుందండి. అలాగైతే కొంత చాలా అభివృద్ధి పొందుతారండి, లేని వాళ్ళు బాగుంటారండి.
అదే దానికే నేను ఆలోచించేది ఏంటంటే అది ప్రత్యేకంగా ఆలోచిస్తాను. అది వస్తే ఇప్పుడు నేను వచ్చి నీకు ఒకసారి సహాయం చేయగలుగుతాను, ఒక కుటుంబానికి సహాయం చేయగలుగుతాను.
అలాగే అండి.
ఒక అన్ని కుటుంబాలు బాగుపడాలంటే అలాంటి ఆలోచన విధానంలో మార్పు వచ్చింది అనుకోండి, స్ఫూర్తి వచ్చింది అనుకోండి,
బాగుంటుందండి. అజమాని మార్పు వచ్చినప్పుడు ఇంకా చాలా డెవలప్ అవుతుందండి మనకి. అది మార్పు రావాలండి, ప్రతి ఒక్కరి దగ్గర రావాలండి అది.
ఎందుకంటే డబ్బులు అనేటివి కొంతమందికి అవసరం లేదు, అందరికీ మనిషిని మనిషిగా చూడాలి.
అదండి ముందు ముఖ్యంగా అది చూడాలండి. మనిషిని మనిషిలాగా చూసినప్పుడే సమాజం బాగుంటుందండి.
అది
అది చూడకుండా ఉంటే ఇంకా అలాగ అట్టడుగునే అయిపోతుందండి.
మీరు ఎక్కడ ఉంటారు, డబ్బులు సంపాదించే వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తున్నాడు, వాడు తినేది ఏం లేదు, మీరు తినడానికి ఏమి ఉండదు.
అదండి.
నేను అదే ఆలోచిస్తున్నాను, దానికి ఒక పెద్ద ఆలోచన చేసి ముందుకు వస్తున్నా.
అది కానీ జరిగితే నాకు జీవితంలో ఒక తృప్తి.
అంతే కదండి అయ్యగారు, అదే తృప్తి అండి. అది 10 మందికి ఎట్టిందే పుణ్యం అండి.
వాళ్ళందరూ బాగుపడితే వాళ్ళని చూసి ఆనందపడడం అనేది అది ఒక అరుదైన అనుభవం. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీ ఊర్లో? ఈ ఊర్లో?
ఈ ఊర్లో చాలా ఇళ్ళు ఉన్నాయండి. మా మొత్తం 400 గడప ఉంటుందండి మాదిపల్లి అండి.
మాదిపల్లి 400 గడప ఉంటుందా? ఏం పని చేసుకుంటారు అందరూ?
అందరూ కూలి పనికి వెళ్తారండి అయ్యగారు. కొంతమంది ఏమో చదువుకున్న వాళ్ళు జాబులు చేసుకుంటారు పిల్లలు, కొంతమంది ఏమో డైలీ కూలి పనికి వెళ్ళిపోతారండి.
ఎక్కడి నుంచి రాజమండ్రి పోతారా?
రాజమండ్రి కాదండి, ఇక్కడే మా లోకల్లోనండి.
కాదు, జాబులు చేయాలంటే?
జాబులు చేయాలంటే రాజమండ్రి, హైదరాబాద్, వైజాగ్ ఇవన్నీ బయటికి వెళ్ళిపోతారు.
బయట వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ కూలి పనులు ఇక్కడే చేస్తారు.
ఇక్కడ మా వ్యవసాయాలు ఇక్కడ రైతు వరకు వెళ్తారండి డైలీగానండి. ఏదో ఉపాధి హామీ పనులకు కూడా వెళ్తారండి. బాగానే ఉంటుందండి ఇక్కడ పనిలో గట్టా వెళ్ళిపోతారండి, ఖాళీగా కూకోరండి.
ఎంతైనా కష్టపడి ఆ పూట గడుస్తుంది తప్ప జీవితంలో
తెచ్చుకుంటాం, కష్టపడి తెచ్చుకుంటాం, అది తింటాము, అది అలాగా కానీ పోగేసుకుంటాక ఏమి లేదండి అయ్యగారు.
పోగు చేసుకోవడానికి లేదు, కొంచెం రెస్ట్ తీసుకోవాలన్నా వెసులుబాటు లేదు.
లేదండి. అంతా మీరు వచ్చాక మాకు అంతా బాగుందండి సార్.
బాగా చేయాలి ఇంకా. నేను మీ అందరినీ పైకి తీసుకురావాలి, మీరందరి జీవితాలు బాగుండాలి, ఆనందంగా ఉండాలి, దానికోసం ఆలోచిస్తాను. ఇదంతా
ఇదంతా మాదిపల్లి నేను.
మన మాదిపల్లినా? ఓకే.
సార్.
ఎక్కడ ఇల్లు ఎక్కడ?
ఎదరండి.
రండి.
మా ఇల్లు అండి.
ఇదేనా?
అదిగోండి, అదిగోండి, అదే. ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి. ఇదే.
ఇదంతా నీదేనా?
ఇది ఇక్కడ దాకా నాదండి. ఇది మా నాన్నగారు మాకు రాశారండి ఇక్కడ దాకా అండి.
అంటే
మాది మొత్తం ముగ్గురికి, మా చెల్లికి, మా తమ్ముడికి, నాకు రాశారండి. మా చెల్లి గారు ఇక్కడే ఉంటుందండి.
ఇది నీది ఇక్కడ?
నాదండి.
అక్కడ ఉండేది?
మా చెల్లికి అండి.
అది?
అదేమో మా తమ్ముడికి అండి, మయ్యండి.
ఇది మీ తమ్ముడిది? మీ తమ్ముడు ఏం చేస్తాడు?
రాజమండ్రి అపార్ట్మెంట్ల కాడికి వెళ్ళాడండి. ఇదిగోండి, ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవే?
ఇది లెదర్, ఇది డోలండి. ఇది డోలక్ అండి.
ఇవన్నీ నువ్వే చేస్తావా?
నేనే చేస్తానండి.
ఇది ఏ చర్మం ఇది?
ఇది మేక చర్మం అండి సార్.
ఇది మేక చర్మం.
ఇది మేక చర్మం అండి. ఇవేమో గేదె చర్మం అండి. ఇది.
ఇది గేదె చర్మం.
అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా?
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి, అమ్ముకుంటానండి. ఆర్డర్లు వస్తాయండి నాకు. ఎప్పుడంటే అండి, సంకురాత్రికి, దసరాకండి, ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు.
ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు, ఈ డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు.
చెప్పులు కుట్టుకుంటా ఈ చేసుకుంటానండి.
ఇక్కడే చేస్తావు ఈ పని?
ఏమో ఇక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి అయ్యగారు. ఇదేమో డప్పులు అండి, ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి ఇది.
ప్లాస్టిక్.
ఇదేమో మాదిగ డప్పులు అండి. ఇవి మాదిగ డప్పులు, చర్మాలు, ఈ చర్మాలతో తయారండి. ఇది కంపెనీ చర్మాలు అండి, కంపెనీ నుంచి నేనే చేస్తానండి, తయారు చేస్తానండి.
అవును, అది నువ్వే తీస్తావా లేకుంటే?
అక్కడి నుంచి క్లాత్ తెచ్చుకునండి, నేను తయారు చేస్తానండి.
అచ్చా.
ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి. ఇవన్నీ ఇవన్నీ నేనే తయారు చేస్తానండి. వస్తారండి నా దగ్గరికి అండి, బాగు చేయమని.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారా, ఇంకా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోయారండి అయ్యగారు. చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి.
ఆ వృత్తి ఉండేది.
ఉండేదండి.
ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయిందండి. ఎందుచేత అంటే అండి, ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి. ఇప్పుడు ఫోన్ చేస్తే చాలు, అవి తెచ్చేస్తున్నారు చెప్పులు.
ఈవెంట్ మేనేజర్లు వచ్చేసారు. ఈవెంట్
ఇప్పుడు మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి? ఎవరన్నా
కుట్టించుకునే వాళ్ళు లేరు, ఇది చేసేవాళ్ళు కూడా లేరు.
లేరండి.
ప్రొఫెషన్ అయిపోయింది.
ఇక మేమే ఏదో అలాగా అలవాటు పడుతున్నామండి, నేర్చుకున్న పాపానికండి. అదిగోండి, అక్కడేమో చెప్పులు కుడతానండి ఇక్కడ.
మంచి పని చేశారు.
ఇదిగోండి, ఇక్కడ చెప్పులు కుడతానండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇదేండి చెప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి ఇవి. ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కుడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోల్డ్ అండి ఇవి. ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి ఇవి.
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేకుంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి.
ఈ ఆర్డర్స్ అండి ఇవి.
రిపేర్లకు వచ్చాయా?
ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి 4, 3 వస్తాయండి సార్.
4, 3 వస్తాయి. ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక 30-40 డప్పులు మొత్తం ఉంటానండి.
అప్పుడు చేస్తూ ఉంటావు.
సీజన్కేనండి. మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి సాగదీసి అది 4 రోజులకి నానుతుందండి. ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినవేనండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి. చదువుకునే కుర్రోళ్ళు అండి. ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి. ఇదిగోండి, ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి, ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ఫ్యాషన్గా కానీ?
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి.
మంచి పనిముట్లు ఉంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేయగలను. ఇదిగోండి, ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి.
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి. రాజమండ్రి నుంచి తెస్తానండి. అదే ఆర్డర్స్ ఇస్తారండి. ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యో ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి.
ఇవన్నీ
ఇంటికి వచ్చే పట్టిపోతారండి.
ఇదేంటి? ఇది మెటీరియల్ ఏంటి?
ఏదండి?
ఇది.
ఇది జినుగుదంటే పలసగా తీసేస్తారండి. ఎదురు, ఎదురండి.
ఎదురు.
ఆయ్. జనం దీనికి ఆకర్షిస్తున్నారండి. ఈ బుట్టలకండి. అయిగోండి, ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి. ఇదండి. ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి. ఇక ఇందులోనే చిన్న చిన్నవి అండి.
ఇవన్నీ
ఇగో.
ఇవన్నీ నువ్వు కొనుక్కొని వచ్చావు?
కొనుక్కొచ్చానండి అయ్యగారు. ఇవి ఉన్నాయనుకోండి. ఇదిగోండి, ఇందులో పళ్ళు గట్ట పెట్టుకుంటాకండి. ఇలాగ వేసండి.